సార్ మీ పేరు సార్?
నా పేరు బండారు నరసింహులు.
బండారి నరసింహులు.
మాది ఎనుగొండ,
ఎనుగొండ.
మహబూబ్నగర్ మండల్,
డిస్టిక్ గిట్లా?
డిస్టిక్ మహబూబ్నగర్.
మహబూబ్నగర్ డిస్టికే.
అయితే
మీ పాపకి దేనికోసం వాడిండ్రు VR4 అనేది?
VR4 అనేది మేము పాపకు అంతకుముందు చాలా ప్రాబ్లమ్స్ ఉండే. ఒక 3 ఇయర్స్ నుంచి, 3 ఇయర్స్ నుంచి ఎక్కడెక్కడ మందులు, హాస్పిటల్ అన్నీ తిరిగినాం. రెయిన్బో అంటే రెయిన్బో, నిమ్స్ అంటే నిమ్స్, ఇంకా వేరే అంటే వేరే, ఎక్కడ కావాలంటే అక్కడ పోయొచ్చినాం. మాకు ఎక్కడ కూడా ప్రభావం చూపించలే. ఏది మంచి ప్రభావం అయితే ఎక్కడ కనిపించలే మాకు.
మీ పాపకి దేనికోసం వాడుతుండ్రు?
బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయని చెప్పిండ్రు.
బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయి.
అయితే ఆడికి 2 సైడ్స్ సిజేరియన్ చేసి తీసినామని చెప్పిండ్రు. అది డాక్టర్లకు వీలైన కాడికి తీసినాము, పాపకి ఎఫెక్ట్ కాకుండా అని చెప్పిండ్రు. అయితే ఇప్పుడు అప్పుడే తక్కువ అవుతా అంటే మేము అప్పటికి కూడా దాని తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత 3 నెలలు మళ్ళా తిరిగినాం హాస్పిటల్కు.
అదే అదే. మీ పాప ఫస్ట్ వాడకముందు ఎట్లుండే సార్? ఈ మెడిసిన్ వాడకముందు మంచిగా నిద్రపోతున్నా లేకుంటే
నిద్ర పోకుండే,
మాట్లాడుతుండేనా అప్పుడు మాటలు ఇట్లా?
మాటలు అసలు మాటలు రాకుండే, చెవులు వినిపించకుండే, ఇక ఇవన్నీ one by one one by one cure అవుతున్నాయి. VR4 వాడి,
ఇప్పుడు రికవరీ అవుతుంది ఈ VR4 వాడడం వల్ల.
VR4 వాడడం నుంచి కొంచెం క్యూర్ అనిపిస్తుంది.
పాప మీ పేరేం పేరమ్మా?
దీపిక.
దీపికనా? ఎంతవరకు చదివినావు?
10th.
10th? ఈ మెడిసిన్ వాడకన్నా ముందు నీకు ఈ మాట్లాడనీకి వస్తుండేనా రాకుండేనా?
రాకుండా. రాకుండా.
ఇప్పుడు ఈ మెడిసిన్ వాడినా కదా, VR4 వాడినాక ఇప్పుడు ఎట్లుంది? మాటలు వస్తున్నాయా?
మార్కులు వస్తున్నాయి, కూర్చోగలుగుతున్నా.
కూర్చోగలుగుతున్నావు నువ్వే. అప్పుడు కూర్చోలేకపోతుంటివి. తింటున్నావా మంచిగా?
తింటున్నా.
అప్పుడు
తినకుంది.
తినకుంటివే?
నీళ్ళ తాకుంది.
నీళ్ళు ఇలా తాకుంటివే?
తాకుంది.
ఇప్పుడు నీళ్ళు బాగా తాగుతున్నావా?
తాతున్నా.
మంచిగానే తాగుతున్నావు.
తాతున్నా.
మీ అమ్మ పేరు ఏం పేరు?
మహేశ్వరి.
మహేశ్వరా? VR4 అను?
VR.
VR4 అన్?
VR4.
VR4.
అంతే అంతే.
ఇప్పుడు నీ వాడిన మెడిసిన్ అదేనా?
ఇదే.
VR4 అన్?
VR4.
ఎవరికైనా వాడచ్చా అని అడుగు.
VR4. ఇప్పుడు చెవులు గిట్ల మంచిగా వినిపిస్తున్నాయా?
వినిపిస్తుంది.
అప్పుడు
వినిపించకుండే.
చెవులు గిట్ల వినిపించకుండేనా?
ఏం వినిపించకుండే.
ఏం వినిపించకుండేనా?
ఎవరికైనా ఇవ్వచ్చా?
ఈ మెడిసిన్ ఎవరికైనా ఇవ్వచ్చా మనము?
ఇయ్యచ్చు.
మంచిగా పనిచేస్తుంది అంటావా VR4 అనేది?
పనిచేస్తాయి. పనిచేస్తాయి.
మీలాంటి వాళ్ళకి ఇవ్వచ్చా?
ఇయ్యచ్చు.
వేరే ఇలా చెవుడు ఉన్న వాళ్ళకి కానీ, బ్రెయిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ ఇవ్వచ్చా?
ఇయ్యచ్చు. ఇయ్యచ్చు.
మంచిగా పని చేస్తుంది అంటావా?
పనిచేస్తాయి.
గ్యారెంటీ అంటావా?
గ్యారంటీ.
ఓకే ఓకే ఓకే, సరే సరే సరే.
ఎక్కువ టైం ఇవ్వద్దు, ఎక్కువ టైం ఇస్తే కట్ అయిపోతుంది.
సార్, మీరు మీ పాపకి దేనికోసం వాడారు సార్?
ఈమెకు బ్రెయిన్లో గడ్డలు ఉండే. మేము ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళి 3 నెలలు ఉండి సిజేరియన్ చేపించుకొని వచ్చినాం. అయినా ఏం ఫలితం లేదు.
ఎంత అమౌంట్ పెట్టింటారు సార్ మీ పాపకి?
దగ్గర దగ్గర 20-25 దగ్గర అయిపోయినాయి సార్.
25 ల్యాక్స్ అయిపోయినాయా?
అవును సార్.
ఆహా. ఈ మెడిసిన్ వాడక ముందు ఎట్లుండే మీ పాపకి?
చాలా పరిస్థితి ఘోరం. తెల్లార్లు మేము నిద్రపోయేది కాదు, పాప నిద్రపోయేది కాదు.